ఓ ఏం కష్టం వచ్చిందయ్యా నాయన, అది కొంచెం కిందికి అనుకోవచ్చు కదా ఓయిగా.
దుఃఖం వస్తుంది నాకు.
ఎందుకు అంత బాధ అనిపిస్తుంది దిండొద్దంటే? నిన్నేమైనా అన్నం తినొద్దన్నానా?
వాకింగ్ చేయమన్నావు కదా.
వాకింగ్ అంటే ఏడుపు వస్తుందా? ఓయ్ ఓయ్, గుడ్లు తిప్పడం కాదు, మొత్తం మెడ తిప్పాలంటే బాడీ తిప్పాలి, అట్లయినా డ్రమ్ములాగా.
తాక్కుంది.
ఏంటో ఏంది గొడవ ఏంటి మీది?
అన్నకు మెత్తలేదు, పిల్లో ఏది వాడిది ఎన్ని రో
చూ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తున్నాడో. పిల్లో పక్కనే ఉన్నాయి, మూడు ఉన్నాయి, అయినా ఓవర్ యాక్షన్స్ చేస్తున్నాడు.
అన్నకు బద్ధకం. అన్న ఇట్లా పెట్టిందంటే ఇప్పుడు తీసి మనమే వేయాలి.
ఈయన ఎలా పడుకున్నాడు చక్కగా, ఈయన ఈమె చూడు, ఆయన పైకి ఎక్కిండు, ఈయనకేమైతుంది?
అయ్యో
అబ్బో ఏం కష్టం వచ్చిందయ్యా నాయన, అది కొంచెం కిందికి అనుకోవచ్చు కదా ఓయిగా. నీకు వచ్చు కదా అనుకోవడం, తీసి పడేస్తావు కదా, దానికే ఏడవాలా? అంత చేయి పెట్టాలా నీకు? అంత హైట్ ఎందుకు?
లైట్ చేయము. ఈఫిల్ టవర్ కూడా సరిపోదు అన్న.
ఈఫిల్ టవర్ ఎక్కించి పడుకోబెట్టాలి.
అన్నకు హైట్ ఉండాల.
ఓయ్ లే ఓయ్, కొద్దిసేపు ఎగురు, డ్యాన్స్ చేయి, అటు ఇటు తిరుగు. వర్షం కూడా లేదు కదా, వాకింగ్ కూడా వెళ్తలేవు కదా వర్షానికని. కనీసం తల కింద పెట్టుకొని పడుకోవచ్చు కదా, అంత ఎత్తెందుకు ఓయ్ నీకు? మెడ నొప్పి వస్తుందిరా.
దుఃఖం వస్తుంది నాకు.
ఎందుకు అంత బాధ అనిపిస్తుంది దిండొద్దంటే? నిన్నేమైనా అన్నం తినొద్దన్నానా?
వాకింగ్ చేయమన్నావు కదా.
వాకింగ్ అంటే ఏడుపు వస్తుందా చెప్పు? నేను నిన్నేమన్నా? ఆ దిండు కింద పెట్టాలా?
బెదిరిస్తానా మమ్మీ? ఆ? మమ్మీ బెదిరించిందా బిడ్డ?
ఆ వాడిని నిన్ను ఇద్దరిని బెదిరిస్తా, నాకు భయపడతారు మీరు. ఈయన గారేమో చేసుకొని పడుకున్నాడు, తిండి లేదు తిప్పలు లేదు. ఏమైతే ఇక అంతే, కింద కూర్చుంటుంది. ఏంటో
ఈయనదేంది బాధ, మెడలు పోతే ఈయన నా చెయ్యి పో నా చెయ్యి పోతాందిరా నాయన.
మెడలు పోతాయి లెమ్మని చెప్తానే ఉన్నా. ఓయ్ ఓయ్, గుడ్లు తిప్పడం కాదు, మొత్తం మెడ తిప్పాలంటే బాడీ తిప్పాలి, అట్లయినా డ్రమ్ములాగా. అర్థమవుతుందా నీకు? ఇంకో నాలుగు రోజులు పోతే ఓయ్ అంటే ఇట్లా తిరగడానికి బద్ధకం అవుతుంది. బాడీ మొత్తం తిప్పి చూడాలి. అగ్గో ఎంత చెప్పు ఆ దిండు మీద ఆ హైటు. లాక్కో రాదురా, దిండు లాక్కో.
మన చెయ్యి పోతుంది.
నువ్వు పెట్టాల్సిందే, నాకు సంబంధం లేదంటాడు. అగో పోరా పో,
పెట్టు పెట్టు పెట్టు.
దిండు లాగు పోని, దిండు లాగు, దిండు లాగి వాడి కింద పెట్టు. ఇక వాడి చేత కాకుంటే మనం చేయాలి తప్పదు, ఇజ్జత్ పోతోంది వీడితో.
ఇవి ఆ బాడీ ఉన్నది ఇటేమో అది ఉన్నది.
కిందికాను మెడబట్టిద్ది అట్లనా? నువ్వు కూడా భలేగున్నావు. కిందికాను, వాడు చెప్పినట్టు వినొద్దు, నేను చెప్పినట్టు వినొద్దు.
వాడికంటే
కిందికాను మెడనొస్తుంది. ఓయిగా నిన్నే గుడ్లుతో చూడకు, నేనేం భయపడను. అగో అది పెట్టలాగు, లే లాగ్ లాగ్ మంచిగా కిందికి. ఎందుకు పడుకోడు చూస్తా, మళ్ళీ ఎత్తు పెట్టిండ్రో. ఇంకా వీళ్ళు మారరు ఫ్రెండ్స్, వీళ్ళు ఇంతే ఇక బ్యాడ్ బాయ్స్. ఏయ్ ఇవన్నీ బ్యాడ్ బాయ్స్. ఇది పెద్ద బ్యాడ్ బాయ్, ఓ పెద్ద బ్యాడ్ బాయ్, బ్యాడ్ బాయ్ కదా నన్ను, అవునా కదా? బంగారు బ్యాడ్ బాయ్ వీడు, బుజ్జి కన్నెల బ్యాడ్ బాయ్. మజ్జు ఎంత నిద్ర వచ్చిందో కన్నయ్యలకి.
చూడకలే అవంతా పడుకో
ఓవర్ యాక్షన్ చేయకు, ఓవర్ యాక్షన్, బిల్డప్ ఎక్కువైపోయింది.
పడుకో
ఇది ఫ్రెండ్స్ ఓయిగాడి కథ. ఈ దిండేందో వీడి కథ ఏందో, డ్రమ్ము లెక్క తయారైతాండు. వాకింగ్ లేదు ఏం లేదు. బయట వర్షం పడ్డంతసేపు ఎంజాయ్ చేసిండు వాకింగ్ లేక. ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుంది. ఇక నన్ను ఎవరు కూడా కామెంట్ చేయొద్దు, ఓయిగాడేంది అంత లావు ఉన్నాడేంది, వాడి పొట్టేంది, అవన్నీ నన్ను ఎవరు అడగొద్దు. నా మాట విననే వినట్లేదు. వినేవాడైతే నేను చెప్తా ఆన్సరు. ఇక ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తా నేను, ఏం చెప్పాలి? ఇజ్జత్ పోతోంది. దొంగలు దొంగలు ఉన్నారు అందరూ, డర్టీ బాయ్స్, బ్యాడ్ బాయ్స్. వద్దట చూడు తిడుతుంది అంటున్నాడు. నీకు సాయమా, నీకు సాయమా? చేయి నువ్వు తీయాలి.
పడుకో. నువ్వు కళ్ళు మూయి, కళ్ళు మూయి, వద్దు కళ్ళు మూయి.
వాడు పడుకుంటాడా? తన్నులు పడుతున్నాయి ఇక్కడ. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీళ్ళు మారరు, వీళ్ళింతే <laughs> bad boys. Thank you, thank you for watching. పడుకో.